Manchu Mohan Babu ఫ్యామిలీలో వార్ కొనసాగుతోంది. కుటుంబంలో విభేదాలపై మోహన్ బాబు భార్య నిర్మల స్పందించారు. మంచు మనోజ్ ఫిర్యాదుల్లో వాస్తవం లేదని ఆమె అన్నారు. ఈ ఘటనలో విష్ణు ప్రమేయం లేదన్నారు. తన బర్త్డే సెలబ్రేషన్స్ కోసమే విష్ణు జల్పల్లిలోని తన ఇంటికి వచ్చినట్లు చెప్పారు. విష్ణు తన గదిలోని సామాను తీసుకుని వెళ్లిపోయాడని నిర్మల తెలిపారు. చూస్తున్నా మంచు మోహన్ బాబు ఫ్యామిలీలో వార్ కొనసాగుతూనే ఉంది. కుటుంబంలో విభేదాలపై మోహన్ బాబు భార్య నిర్మల స్పందించారు. ఓవరాల్ గా ఈ అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ఫిల్మ్ కరెస్పాండెంట్ సృజన్ అందిస్తారు. సృజన్, మొన్న జరిగినటువంటి ఇన్సిడెంట్స్ ఏదైతే జనరేటర్ లో షుగర్ కలిపారు, నన్ను చంపే ప్రయత్నం చేశారని విష్ణు మనోజ్ ఆరోపించడం, దానికి ఎటకేలకు ఇంత వార్ తర్వాత, ఇంత కాలం తర్వాత మోహన్ బాబు సతీమణి బయటకు వచ్చి ఇలా మాట్లాడినట్టుగా తెలుస్తోంది, అంటే కామెంట్ రూపంలో. ఏంటి పూర్తి డీటెయిల్స్ ఏంటి?
ఎస్ పవన్, ఇప్పటి వరకు మంచు కుటుంబ వివాదంలో మోహన్ బాబు ఆయన కుమారులు మాత్రమే బయటకు వచ్చి ఈ అంశాల గురించి మాట్లాడుతూ వచ్చారు. తాజాగా మోహన్ బాబు భార్య నిర్మల కూడా ఒక స్టేట్మెంట్ అనేది పహాడీ షరీఫ్ పోలీసులకు కొద్దిసేపటి క్రితమే ఇవ్వటం జరిగింది. ఏదైతే 2 days back తన జనరేటర్ లో పంచదార పోసారు మంచు విష్ణు అని చెప్పేసి, తన మీద హత్యాయత్నం చేయబోయారు అని చెప్పేసి కూడా ఒక ఫిర్యాదును మంచు మనోజ్ పహాడీ షరీఫ్ పోలీస్ స్టేషన్ లో ఇవ్వటం జరిగింది. అప్పుడు పెద్ద చర్చనీయాంశమైంది. అంటే పంచదార పోయటం అనే విషయం దాని మీద ఫిర్యాదు ఏంటి, హత్యాయత్నం అనే దాని మీద కూడా రకరకాల చర్చ నడుస్తూ వచ్చింది. అయితే ఇదే క్రమంలో తాజాగా పహాడీ షరీఫ్ పోలీసులకు ఒక నిర్మల స్టేట్మెంట్ ఇచ్చారు. మంచు విష్ణు మీద మంచు మనోజ్ చేసిన ఆరోపణలన్నీ కూడా వాస్తవం. కేవలం ఆ రోజు తన బర్త్డే సందర్భంగా విష్ణు వచ్చి కేక్ కట్ చేయించి తనకు సంబంధించిన కొన్ని సామాన్లను తీసుకుని వెళ్ళిపోయాడు. అక్కడ ఎలాంటి గొడవ జరగలేదు, మనోజ్ ఆరోపించినట్టుగా అక్కడ ఏమీ జరగలేదు అనే విషయాన్ని ఆవిడ తన వైపు నుంచి ఒక స్టేట్మెంట్ చేయడం జరిగింది. నిజానికి జరిగిన అంటే ఒక ఫిర్యాదు ఇవ్వటం వీటన్నిటి మీద కూడా విచారణ జరుగుతున్న నేపథ్యంలో అక్కడ ఏం జరిగిందనే విషయం నిర్మల చెప్తేనే కానీ పోలీసులకు తెలిసే అవకాశం లేదు కాబట్టి సో ఆవిడ తన వైపు నుంచి ఒక స్టేట్మెంట్ ను ఆ రోజు ఏం జరిగింది ఎగ్జాక్ట్ అనే విషయాన్ని కొద్దిసేపటిగా ఇవ్వటం జరిగింది. ఇప్పటికే ఈ మంచు వివాదానికి సంబంధించి అన్నదమ్ముల మధ్య పరస్పర ఫిర్యాదులు, అంటే పరస్పరానికంటే కూడా మంచు మనోజ్ ఎక్కువగా విష్ణు మీద కానీ వీటిని ఎక్కువగా ఫిర్యాదులు చేస్తున్న నేపథ్యంలో తాజాగా నిర్మల దాని మీద ఒక క్లారిటీ అయితే వచ్చింది. ఫర్దర్ గా దీని మీద ఎలాంటి ఇన్వెస్టిగేషన్ ఉంటుంది, ఈ పోలీసులు చేసుకున్న ఫిర్యాదును దీన్ని ఎలా స్వీకరిస్తారనే దాని మీద కూడా మనం వెయిట్ చేసి చూడాల్సిన అవసరం.
Right, thank you Srujan, thanks for the updates.